ఇప్పటి వరకు ప్రజావేదిక కూల్చివేత గురించి తెలుగుదేశం పార్టీ వాళ్ళు గట్టిగా మాట్లాడేవారు. ఎస్, ఆ అంశం వచ్చినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా సమాధానం చెప్పలేక ఆత్మరక్షణలో పడేది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు వైసీపీ కార్యాలయాన్ని కూల్చేసిన తర్వాత, అది దారుణంగా నేలమట్టం చేసిన తర్వాత ఇకపైన కూల్చివేతలు అన్నప్పుడు తెలుగుదేశం పార్టీ చేసిన ఈ అంశాన్ని కూడా ఇకపై ప్రధానంగా మాట్లాడుకుంటారు. ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గతంలో చేసిన తప్పులన్నింటినీ తెలుగుదేశం పార్టీ తుడిపేస్తోంది. ఇప్పుడు తాను తప్పుల్ని చర్చకు పెట్టుకుంటోంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన కొందరు రాళ్లు రువ్వితే మా దేవాలయం పైన రాళ్లు రువ్వారు, ఇంతకింతకు చెల్లిస్తామంటే అప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడారు. రాళ్ల దాడికి గురైన తెలుగుదేశం పార్టీ కార్యాలయం తెలుగుదేశం పార్టీ వాళ్ళకు దేవాలయంలా అనిపించడంలో తప్పులేదు. ప్రతి పార్టీ కార్యకర్తకు, నాయకులకి వాళ్ళ పార్టీ కార్యాలయాల పట్ల అలాంటి ఒక ఎమోషనల్ ఫీలింగ్ ఉంటుంది. మరి తెలుగుదేశం పార్టీ ఆ పార్టీ కార్యకర్తలకు దేవాలయం అయితే, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు వైసీపీ వాళ్లకు దేవాలయాలు కాకుండా పోతాయా? నాలుగు రాళ్ల దాడి నాలుగు రాళ్ళు వేసినందుకే అంతగా ఫీల్ అయినప్పుడు ఈరోజు ఏకంగా కళ్ళ ముందే నిర్మాణం దాదాపు పూర్తయిన వైసీపీ కార్యాలయాన్ని తెల్లవారుజామున ఆరేడు జేసీబీలు హిటాచీలను పంపించి నేలమట్టం చేసేస్తే మరి వైసీపీ కార్యకర్తలకు ఆ పార్టీ నాయకుల మనోభావాలు దెబ్బతినవా? అసలు ఇవన్నీ అక్రమమని Tdp వాదిస్తోంది, మీడియా కూడా. కానీ ఎక్కడ అక్రమం కాదు. ప్రభుత్వం అధికారులు అధికారికంగానే వైసీపీ దరఖాస్తు చేసుకుంటే ఈ స్థలాల్ని కేటాయించారు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా తన పార్టీకి అత్యంత విలువైన ఎక్కువ భూమి దక్కేలాగా ఏ విధంగా ఏకపక్షంగా నిబంధనలు తయారు చేసుకున్నారో జీవోలే చెబుతూ ఉన్నాయి. రెండు వేల పదహారులో జీవో విడుదల చేస్తూ జాతీయ ప్రాంతీయ పార్టీలకు సంబంధించిన కార్యాలయాల నిర్మాణం కోసం భూములు కేటాయిస్తూ ఇచ్చిన నిబంధనలు ఒకసారి చూస్తే చంద్రబాబు నాయుడు ఎంతగా ఏకపక్షంగా ఉన్నారన్నది కూడా అర్థమవుతుంది. నిబంధనలో చెప్తారు, ఏపీ అసెంబ్లీలో లోయర్ హౌస్ అంటే అసెంబ్లీలో యాభై శాతం కంటే ఎక్కువ సీట్లున్న పార్టీకి సిఆర్డీఏ పరిధిలో అంటే రాజధాని పరిధిలో ఏకంగా నాలుగు ఎకరాలు కేటాయిస్తున్నట్టు నాలుగు ఎకరాల వరకు కేటాయించవచ్చని నిబంధన పెట్టుకున్నారు. అంటే ఈ నిబంధన ఎవరి కోసం? తెలుగుదేశం పార్టీ కోసం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో యాభై శాతం కంటే ఎక్కువ సీట్లు వచ్చిండేది తెలుగుదేశం పార్టీకే కాబట్టి నాలుగు ఎకరాలు. అట్ the same time ఇరవై ఐదు నుంచి యాభై శాతం వరకు సభ్యులు ఉంటే లోయర్ హౌస్లో అంటే అసెంబ్లీలో ఇరవై ఐదు నుంచి యాభై శాతం మంది సభ్యులు ఉంటే వాళ్ళకు సిఆర్డీఏ పరిధిలో అరెకరం మాత్రమే. అప్పుడు నూట రెండు స్థానాలు ఉన్న తెలుగుదేశం పార్టీకేమో ఏకంగా నాలుగు ఎకరాలు, అరవై ఏడు స్థానాలు గెలిచిన తెలుగుదేశం పార్టీకేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకేమో అర ఎకరం మాత్రమే కేటాయించేలా నిబంధన పెట్టారు. కనీసం రెండు ఎకరాలన్నా ఇవ్వాలి కదా నిజాయితీగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా అరవై ఏడు సీట్లు గెలిచినందుకు గాను ఇవ్వలేదు, అర ఎకరం మాత్రమే. ఎక్కడ నాలుగు ఎకరాలు, ఎక్కడ అర ఎకరా. ఇక ఆ తర్వాత అదే అసెంబ్లీలో ఇరవై ఐదు నుంచి యాభై శాతం మధ్యలో ఎమ్మెల్యేల సంఖ్య ఉన్న పార్టీకి మాత్రం జిల్లా కేంద్రాల్లో కేవలం వెయ్యి చదరపు గజాలు, అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్నట్లు. అంటే రెండు ఎకరాలు ఎక్కడ, వెయ్యి ఎక్కడ, వెయ్యి చదరపు గజాలు ఎక్కడ, ఆ విధంగా ఇచ్చారు. ఇంకా దాంతోపాటు జిల్లా కేంద్రాల్లో ఇరవై ఐదు శాతం కంటే సభ్యులు తక్కువగా ఉండి కనీసం ఒక్క సభ్యుడు ఉంటే అసెంబ్లీలో జిల్లా కేంద్రాల్లో ఆ పార్టీకి మూడు వందల చదరపు గజాలు, అంటే ఇది బీజేపీ కోసం ఇచ్చారు అప్పట్లో. సరే, ఈ భూములంతా ఏమైనా అత్యధికంగా లీజుకి ఇచ్చుకున్నారా, ఎక్కువ అమౌంట్కి ఏమైనా లీజుకి ఇచ్చారంటే ఏం లేదు. సంవత్సరానికి ఎకరాకి వెయ్యి రూపాయలు.
చాలా తక్కువ. భూములేమో తన పార్టీకి ఏమో నాలుగు ఎకరాలు, సిఆర్డీఏలో జిల్లా కేంద్రాల్లో రెండు ఎకరాలు దక్కేలా ఇచ్చారు. బలమైన ప్రతిపక్షంగా ఉండి ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఆరు ఎకరా సిఆర్డీఏ ప్రజలు. పైగా కమ్యూనిస్టులకు కాంగ్రెస్ పార్టీకి అసలు అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేదంటూ ఒక్క సెంటు కూడా ఇవ్వలేదు కాంగ్రెస్ పార్టీకి కానీ కమ్యూనిస్టులకు కానీ అప్పట్లో చంద్రబాబు నాయుడు. ఎమ్మెల్యే సీట్ల ప్రాతిపదికన అయితే ప్రతి హౌస్కి మారుతూ ఉంటుంది బలాబలాలు. రెండు వేల పద్నాలుగులో నూట రెండు వస్తే వచ్చేసరికి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఇరవై మూడు సీట్లకు పడిపోయింది. మరి ఆ భూములన్నీ ఎన్నికిస్తుందా ఆ ప్రాతిపదికన? అంటే ఏకపక్షంగా తాను అధికారంలో ఉన్నప్పుడు తనకు అనుకూలంగా నిబంధనలు పెట్టుకొని ప్రభుత్వానికి సంబంధించిన భూముల్ని స్థలాల్ని తీసుకున్న చరిత్ర చంద్రబాబు నాయుడుకు ఉంది, తెలుగుదేశం పార్టీకి కూడా బలంగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాడేపల్లిలో ఈరోజు కూల్చివేసిన ఆ కార్యాలయానికి సంబంధించి అధికారుల దగ్గర అనుమతి తీసుకుంది, దరఖాస్తు చేసుకొని లీజ్ మీద తీసుకుంది ముప్పై మూడేళ్ళకి. ఇంకా ఏంటంటే ముప్పై మూడేళ్ళకి లీజ్ ఇస్తుంటే చంద్రబాబు నాయుడు తన హయాంలో ఏకంగా తన పార్టీ కార్యాలయాలకు తొంభై ఏళ్ళకు కూడా లీజ్ తీసేసుకున్నారు నామమాత్రము సొంతం. ప్రభుత్వ భూములు ఇవి అంటున్నారు. ఇప్పటి వరకు పార్టీలు దరఖాస్తు చేసుకొని ప్రభుత్వం నుంచి తీసుకొని కార్యాలయాలు కట్టుకున్న అన్నీ కూడా ప్రభుత్వ స్థలాలే. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం కూడా ప్రభుత్వం నుంచి భూమి తీసుకొని కట్టుకున్నదే. ఇంకా దారుణం ఏంటంటే అక్కడ ఏకంగా మూడు మూడు ఎకరాల అరవై ఐదు సెంట్లు వాగు పోరంబోకు భూమి, అంటే నీటి ప్రవాహం ఉండే ఆ భూమిని ఆక్రమించుకొని కట్టుకున్నారన్నది ఇప్పుడు సుప్రీంకోర్టు వరకు ఆ కేసు వెళ్ళింది, అది నడుస్తూ ఉంది. రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇలాగే అధికారం మారితే ఈరోజు తాడేపల్లిలో వైసీపీ కార్యాలయాన్ని కూల్చేశారు కాబట్టి కేవలం ఇదే ఫార్ములా మీద వైసీపీ వాళ్ళు కూడా జేసీబీలు పంపిస్తే ఎట్లుంటుంది? ఒకవేళ ఎన్నికల్లో మళ్ళా అధికారం మారితే అది సహేతుకంగా ఉంటుందా? పోలీసుల రక్షణలో కూల్చివేస్తే ఏ కార్యకర్త వచ్చి అడ్డుకోగలుగుతారు? తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ హయాంలో కూడా కొన్ని చోట్ల ప్రతిపక్షాల విషయంలో పరిధి దాటింది నిజమే, వైసీపీ నేతలు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు. కానీ ఈ స్థాయిలో చెప్పి మరి బహిరంగంగా వేసేస్తాం, పొడి చేస్తాం, పరిగెత్తిస్తాం. ఈరోజు బుద్ధా వెంకన్న చెప్తున్నారు, డెడ్ లైన్ ఇచ్చాము కొడాలి నాని నువ్వు ఊరు వదిలి వెళ్ళిపో భార్య పిల్లల్ని తీసుకొని. ఇదేం ఏపీనా, ఏం ఆఫ్ఘనిస్తానా, ఎక్కడున్నాము అసలు? డైరెక్ట్ వార్నింగ్లు, భార్య పిల్లలు తీసుకొని ఊరు వదిలిపోయి వెళ్ళి వెళ్ళిపో అని. ఇంతకంటే ఎప్పుడైనా వైసీపీ నాయకులు ఇంత ధైర్యంగా ఏమన్నా స్టేట్మెంట్ ఇవ్వగలిగారా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా? వచ్చినప్పటి నుండి చింతకాయల అయ్యన్న పాత్రుడు, అచ్చెన్నాయుడు, జేసీ ప్రభాకర్ రెడ్డి, బుద్ధా వెంకన్న, ఇంకా సోషల్ మీడియాలో అయితే లెక్కే లేదు. ఎన్ని వార్నింగ్లు అన్ని వార్నింగ్లు ఇస్తూనే ఉన్నారు. కానీ మొన్నటి వరకు మనం ప్రజాస్వామ్యం గురించి మాట్లాడాం, జగన్మోహన్ రెడ్డి హయాంలో వ్యవస్థలన్నీ కుప్పకూలిపోతున్నాయని మాట్లాడాం. మరి ఈరోజు కూలుతున్న వ్యవస్థలు, ఒకవైపు హైకోర్టులో నిన్న కేసు విచారణ జరిగింది, నడుస్తూ ఉంది. అప్పుడే తెల్లవారుజామునే వెళ్ళి జేసీబీలు పెట్టి కూల్చి పారేశారు వైసీపీ కార్యాలయాన్ని. మరి దీన్ని ఏమనాలి? విశాఖలో కూడా వైసీపీ కార్యాలయం వద్ద నోటీసులు అంటించారు అధికారులు హఠా హుటాహుటిన వెళ్ళి. అక్కడ కూడా జరిగింది ఏంది? ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకొని వైసీపీ ఆడ రెండు ఎకరాల స్థలం తీసుకుంది. కానీ నిర్మాణానికి సంబంధించి అనుమతుల విషయంలో టెక్నికల్గా ఫాలో కావలేదు, జీవీఎంసీ నుంచి అనుమతులు తీసుకోవాల్సి ఉండగా వీళ్ళు మాత్రం జీవీఎంసీ నుంచి నిర్మాణానికి సంబంధించి అనుమతులు తీసుకోవాల్సి ఉండగా వైసీపీ నాయకులు మాత్రం విఎంఆర్డీఏ నుంచి అనుమతులకు ప్రయత్నించారు, అక్కడ డబ్బులు కట్టారు చెల్లించాల్సిన సొమ్ముని అంటూ ఆ టెక్నికల్ రీజన్స్ మీద నోటీసులు అంటించారు. ఇంకా ముందుకెళ్తే కూల్చేస్తామంటూ వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు. ఒకవేళ టెక్నికల్గా ఫాలో కాకపోతే, చెల్లించాల్సిన రుసుము చెల్లించకపోతే నోటీసులు ఇచ్చి వెంటనే చెల్లించండి అని చెప్పాలి. యాక్చువల్లీ అప్పటికే చెల్లించేశారు వైసీపీ నాయకులు హుటాహుటిన ఈ డబ్బులను కూడా చెప్తున్నారు. మరి అలాంటప్పుడు ఎందుకు కూల్ చేయాలి, దాన్ని అడ్డుకోవాలి అన్నంత కసి ఎందుకు? రాజకీయ కక్ష సాధింపు లేకపోతే, మనసులో ఏదో దురుద్దేశాలు ప్రభుత్వ పెద్దలకు లేకపోతే పార్టీ కార్యాలయం అది అన్నీ ఒకటే చోట తాడేపల్లిలో చేశారు, విశాఖలో, మళ్ళీ అనకాపల్లి మీద ఫోకస్ పెట్టారు, చిత్తూరులో కూడా నోటీసులు ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు. అంటే అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలన్నీ నిలమట్టం చేయడం అన్నది ఒక ఎజెండాగా పెట్టుకున్నారా? జగన్మోహన్ రెడ్డి విధ్వంసంతోనే పాలన మొదలుపెట్టారు అంటూ నిన్నటి వరకు రాగాలు తీశారంతా, ప్రజావేదికను కూల్చేశారని. మరి ఈ రోజు జరుగుతున్నది ఏంటి? ఎక్కడైనా మేము పద్ధతిగా ఉంటామని ఒక్కరు చెప్పగలుగుతున్నారా తెలుగుదేశం పార్టీ నాయకులు? విచ్చలవిడిగా ఉద్యోగులకి, వైసీపీ వాళ్ళకి అందరికీ వార్నింగ్లు ఇస్తూ తిరుగుతున్నారు. ఇది ప్రజాస్వామ్యం. సో తెలుగుదేశం పార్టీ వైఖరి చూస్తుంటే, ప్రభుత్వ వైఖరి చూస్తుంటే, లీడర్ల మాటలు బట్టి చూస్తుంటే, చేతల్లో ఈ విధ్వంసం బట్టి చూస్తూ ఉంటే ఇకపైన తెలుగుదేశం పార్టీ ప్రజల ముందు ఒక పెద్ద దోషిగా నిలబడడానికి ఎక్కువ కాలం పట్టేలాగా కూడా లేదు. ఇంత దారుణం. ఈ కూల్చివేతలు, ఈ దాడులు ఇవన్నీ కేవలం అహాన్ని చల్లబరుచుకోవడానికి పనికి వస్తాయి కానీ అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ఏ మాత్రం పనికిరావు. ఈ విషయం తెలిసి కూడా, ఈ విషయం ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత కూడా సీనియర్ నాయకుడైన చంద్రబాబు నాయుడు కూడా ఇలాంటి పనుల్ని తన ప్రభుత్వం ద్వారా చేయిస్తూ ఉన్నారు అంటే బాధపడాల్సింది వైసీపీ వాళ్ళు కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళే దిగ్భ్రాంతి చెందాలి. భవిష్యత్తు ఏమవుతుందో అని తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఆందోళన చెందాలి.